హాయ్ కవిత.
ఏంటి విజయ్, ఆర్చుకొని తీర్చుకొని ఇప్పుడా రావడం?
అలా ఏం లేదు, సారీ కవిత, అలా అని కాదు, కాస్త ఇంపార్టెంట్ వర్క్ ఉండటం వల్ల రావడానికి కాస్త ఆలస్యమైంది.
నీకు నాకంటే వర్కే ఇంపార్టెంట్ అన్నమాట.
అలా అని కాదు కవిత, కాకపోతే కాస్త అర్జెంట్ వర్క్ అంతే.
అంతేలే విజయ్, ప్రేమించే ముందేమో మా వెంట పడతారు, తర్వాత మమ్మల్ని పట్టించుకోవడమే మానేస్తారు.
కవిత, ఏంటి ఇంత చిన్న విషయానికి అంతలా కోప్పడాలా?
మరి బాధపడక నవ్వుతూ ఆనందపడమంటావా?
సారీ కవిత, ఈ ఒక్కసారికి నన్ను క్షమించవా?
లేదు విజయ్, మీ మగాళ్ళంతా ఇంతే. ముందేమో మమ్మల్ని మాయమాటలు చెప్పి మోసం చేస్తారు, తర్వాత ఇలా అమ్మాయిల్ని దూరం పెడతారు. ఎవరికి తెలియదు మీ మగవాళ్ళ బుద్ధి.
కవిత, ఈ హృదయంలో ప్లేస్ నీకు తప్ప మరొకరికి లేదు కవిత.
విజయ్, ఈ ఒక్క మాట చాలు, ఇక జీవితాంతం నేను చాలా ఆనందంగా ఉంటాను.
ఇది నా అదృష్టం. లేదు కవిత, నా జీవితంలో ఎదురైన ఎన్నో ఒడిదుడుకులను ఎదిరించి పోరాడలేక ఓటమి అంచుల దాకా చేరుకున్న నాకు నా ఆశయాన్ని గుర్తు చేసి నన్ను ఒక వజ్రాయుధంలా మలిచింది మాత్రం నువ్వే కవిత.
విజయ్, ఇందులో నాదేముంది? నీ పట్టుదల నిన్నొక పట్టువిడని విక్రమార్కుని చేసింది. ఈ కొండవీటిలో ఉన్న రాక్షసులందరినీ ఏరిపారేయడానికి నిన్నొక కొండవీటి సింహంగా మార్చింది.
కానీ కవిత, నువ్వు నా పక్కనుంటే ఆ ఎవరెస్ట్ శిఖరాన్నైనా అధిరోహించే అజేయుణ్ణి కాగలను.
విజయ్,
నువ్వెప్పుడు నా పక్కనే ఉంటానని మాటిస్తావా కవిత?
విజయ్, ఈ కాలం విజయ్, ఈ ప్రకృతి ఆశ్రదించి ఆ దేవుడు కరుణిస్తే నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. ఇక మనల్ని విడదీయడం ఎవరి వల్ల కాదు.
కవిత, ఈ నింగి ఈ నేల పంచభూతాల సాక్షిగా మన ప్రేమ చిగురించి ఎన్నో మధుర క్షణాలు కావాలని, ఆ మధుర క్షణాలు మరెన్నో మధుర కావ్యాలు కావాలని, మన మధ్య ప్రేమ చిగురించి మన ప్రేమకి పునాది కావాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను కవిత.
విజయ్, నీ కోరిక నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
I love you Kavitha.
Vijay, I love you.
మన్మధుడే బ్రహ్మను పోని సృష్టించాడేమో గాని యాభై కేజీల మందారాన్ని, ఐదున్నర అడుగుల బంగారాన్ని పలికింది ఆకాశవాణి. ఈ కొమ్మని ఏలు కొమ్మని. మన్మధుడే బ్రహ్మను పోని సృష్టించాడేమో గాని యాభై కేజీల మందారాన్ని, ఐదున్నర అడుగుల బంగారాన్ని.
దీన్ని తెలుగులో కారం అంటారు. మరి మలయాళంలో?
എരിവ്,
ఓహో, ఇది తీపి మీ భాషలో?
മധുരം,
మరి చేదు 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 చేదు.
കയ്പ്.
ఆరే రుచులని అనుకున్నానే నిన్నటి వరకు, నిన్నటి వరకు ఏడో రుచినే కనుగొన్నానే నీ ప్రేమతో.
രുചികൾ ആറെന്ന് ഞാൻ കണ്ടു ഇന്നലെ വരയിൽ, ഇന്നലെ വരയിൽ ഏഴാം രുചിയും ഉണ്ടെന്നറിഞ്ഞു നീ പ്രേമത്തോ.
నిన్నటి దాకా నాలుగు దిక్కులు ఈ లోకంలో,
ഇന്നു മുതൽ నువ్వే దిక్కు ఎల్లో.
ഏയ് മനസ്സിലായോ?
నీ పలుకులే కీరవాణి, నా పెదవితో తాళమేయని.
మాధవుడే బ్రహ్మను పోని సృష్టించాడేమో గాని అరవై కేజీల చిలిపితనాన్ని అలుపన్నది ఎరుగని రవితేజాన్ని.
పెదాలను ఏమంటారు?
చుండు
నడుముని?
ఇడుపు
నా పెదాలతో నీ నడుము మీద ఇలా చేస్తే ఏమంటారు?
ఆశ దోష అమ్ముమంట మీష
చెప్పమంటుంటే.
చెప్పనా?
రెండో మూడో కావాలమ్మా భూతద్దాలు, భూతద్దాలు ఉందో లేదో చూడాలంటే నీ నడుముని.
వందల కొద్దీ కావాలన్న జలపాతాలు జలపాతాలు పెరిగే కొద్దీ తీర్చాలంటే నీ వేడిని.
లెక్కకు మించి జరగాలమ్మా మొదటి రాత్రులు.
మక్కువ తీరక చెయ్యాలంటే మధుర యాత్రలు.
విన్నాను నీ హృదయవాణి, వెన్నెల్లలో నిన్ను చేరని. మన్మధుడే బ్రహ్మను పూని సృష్టించాడేమో గాని
అరవై కేజీల దుడుకుతనాన్ని అలుపన్నది ఎరుగని రవితేజాన్ని.
పలికింది ఆకాశవాణి, ఈ కొమ్మని ఏలు కొమ్మని.